Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి రాబోయే రోజులలో వారి యొక్క గ్రహస్థితి కారణంగా వారి ఇంట్లో ముక్కోటి దేవతలు సంచరించబోతున్నారు. అందువల్ల ఈ రాశి వారు రాబోయే రోజులలో అదృష్టాన్ని పొందబోతున్నారు. అలాగే ఈ రాశి గల వారు రాబోయే రోజులలో వారి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దేవత ఆరాధన చేయాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశిలోకి కృతిక నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి రాబోయే రోజులలో ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కారణంగా రాజయోగాన్ని పొందబోతున్నారు. ఈ యోగం కారణంగా ఈ రాశి వారి జీవితంలో ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో వృత్తి ఉద్యోగ విషయాలలో శుభ ఫలితాలను పొందుతారు. అలాగే వృషభ రాశి వారు రాబోయే రోజులలో వారి యొక్క వ్యాపారంలో అనేక లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల విద్యార్థులు కూడా రాబోయే రోజులలో వారికి కలగబోయే రాజయోగం కారణంగా ప్రతి విషయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకే నిద్రలేచి తలారా స్నానం చేసి మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకుని మీ ఇంటి గడపకు పసుపు రాసుకుని దేవుడి మందిరంలో బెల్లంతో చేసిన పాయసాన్ని దేవుడికి నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో ఉన్న ఆరోగ్య సమస్యలు అలాగే కుటుంబపరమైన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అలాగే మీకున్న ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ఇలా ప్రతిరోజు మీరు చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే వృషభ రాశి వారికి కలగబోయే రాజయోగం కారణంగా మీరు ఈ సమయంలో నూతన వస్తువులను కొంటారు. అంతేకాకుండా మీరు మీ బంధువుల యొక్క ఇంట్లో జరిగే శుభకార్యాలలో పాల్గొంటారు. అలాగే వీరు పుణ్యక్షేత్రాలకు కూడా వెళ్తారు. అంతేకాకుండా ఈ రాశి గల ఉద్యోగస్తులు ఈ సమయంలో తమపై అధికారుల నుంచి ప్రశంసలను పొందుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు ఆంజనేయ స్వామిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.